హోషేయ గ్రంథం దేవుని యొక్క వాక్యంలో 12వ అధ్యాయము 3వ వచనాన్ని చూస్తే, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమని పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. ఎంత అద్భుతమైన మాట. అంటే పౌలు గారి కంటే ముందే దేవునితో ఒక పోరాడిన వ్యక్తి, మనుషులతో దేవునితో పోరాడిన వ్యక్తి ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఇక్కడ అంటున్నాడు, అతడు తన సహోదరుని మడిమను పట్టుకున్నాడట, మగసిరి గలవాడే దేవునితో పోరాడెను. ఎంత చక్కటి మాట. రోషముగా, పౌరుషముగా దాని అర్థం. ఎవరైనా దేవునితో పోరాడి గెలవగలరా? ఇతనితో దేవునితో పోరాడాడంట. పోరాటం అంటే మంచి పోరాటం. మంచి పోరాటం అంటే విశ్వాస సంబంధమైన పోరాటం. ప్రార్థనలు పెనుగులాటం, బ్రతిమిలాటం, కన్నీళ్లు విరటం, దీన్నే పోరాటం. ఈ పోరాటము పోరాడి ఏమయ్యాడంట? దేవునితో పోరాడి అతని దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలను, అంటే దేవుని దూతని బతిమాలను. బేతేలులో ఆయన అతనికి, అనగా దేవుడు అతనికి ప్రత్యక్షమాయను. అక్కడ ఆయన మనతో మాట్లాడెను. అంటే దూత అనగా యేసు ప్రభు. యేసు ప్రభుతో పోరాడి జయమొందాడంట. కన్నీరు విడిచి అతని దేవుని బతిమాలను. ఈ యొక్క విషయాన్ని మనం ఎక్కడ చూస్తాము? ఆది కాండంలో చూస్తాం. యాకోబు ఎలాగా దేవుని సన్నిధిలో ప్రార్థించాడో మనకంతా కనబడుతుంది. అది కనుక ఒక్కసారి చూడగలిగితే ఆది కాండం 32వ అధ్యాయాన్ని మనం చూడాల్సిందే. ఆది కాండం 32వ అధ్యాయం గనక చూస్తే ఇక్కడ యాకోబు జీవితం కనబడుతుంది. 32 చాప్టర్ 32వ అధ్యాయము 24వ వచనంలో ఒక్కసారి గనక చూచినట్లయితే ఒక మాట ఉంది పిల్లలు. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. అతడు అంటే తాను అతన్ని గెలవకుండా చూచి తొడగూటి మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతను ఆయనతో పెనుగులాట వలన యాకోబు తొడగూడు వసలెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మనగా, నీవు నన్ను ఆశీర్వదించితే గాని నేను నిన్ను పోని అనను. అంటే ఏశావు వస్తున్నాడు, తను చంపివేస్తాడని భయపడి ఇక్కడి నుంచి ఇంటి నుంచి పారిపోయాడు. యాకోబు 21 ఏళ్ళు ఒంటికర్రతో వెళ్ళాడు. 2 గుంపులయ్యాడు. దేవుడు అతన్ని బహుగా దీవించాడు, ఆశీర్వదించాడు. తిరిగి వస్తున్నాడు. తిరిగి వస్తున్నప్పుడు తన మామగారి నుంచి వస్తున్నప్పుడు ఏశావు ఎదుర్కొంటున్నట్ట, ఎదురుగా వస్తున్నట్ట. ఇతడు భయపడిపోయాడు, మిక్కిలి భయపడిపోయి మూడు గుంపులు చేశాడు. ఒక గుంపు, మరొక గుంపు, మరొక గుంపు చేసి కానుకగా అతనికి ఏశావుకి పంపించినట్లుగా యబ్బోకు రేవు దగ్గర దాటిపోయి తను ఒంటరిగా మిగిలిపోయి రాత్రంతా కూడా ప్రార్థించాడంట. బైబిల్ ఉంటుంది, ఆ మాట ఉంటుంది. రాత్రంతయు అందరినీ పంపించేశాడు, రాత్రి ఒక్కడే నిలిచిపోయాడంట. 21వ వచనంలో 32, 21, అతడు కానుకను తనకు ముందుగా పంపించి తన గుంపులో రాత్రి నిలిచెను. ఆ రాత్రి అతడు లేచి తన భార్య ఇద్దరు దాసీలను 11 మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబుని తీసుకుని ఆ ఏరు దాటించి తన కలిగినంత పంపివేసి అతడు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. అంటే ఇక్కడ యేసు ప్రభు నరుడు, దేవుడు, దేవుని యొక్క వాక్యం అంటుంది తెల్లవారు వరకు అతడు దేవునితో పెనుగులాడుతున్నాడంట. తాను అతన్ని గెలవకుండొచ్చి యాకోబుని దేవుడే గెలవలేక అతను ఏం చేస్తాడంటే తొడగూటి మీద అతన్ని కొట్టిన అప్పుడు అతడు ఆయనతో పెలుగునాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఇప్పుడు అంటున్నాడు, దూత అంటుంది, తెల్లవారుచున్నది ననక నన్ను పోనిమనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను పోనీయనను. ఈ సంవత్సరం మనం కూడా మన జీవితంలో ఇటువంటి విశ్వాసాన్ని, ఇటువంటి మగసిరి కలిగిన ప్రార్థన, ఇటువంటి పోరాటం, ఇటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన అని చెప్పచ్చు. ఒక రాత్రి తన జీవితం మారిపోయింది. ఒక్క రాత్రితో ఏమంటున్నాడంటే, తెల్లవారుచున్నది నన్ను పోని అంటే నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నిన్ను పోనివ్వను. అవును ప్రియులారా, మనకున్న వాగ్దానం మనం కూడా ఇలాగే యాకోబు వలె నువ్వు ఆశీర్వదించితే కానీ, నన్ను దీవిస్తే కానీ నేను నిన్ను పోనివ్వా. ఎంత చక్కటి మరి పౌరుషం, పట్టుదల, దేవునితో పెనుగులాడి అంటున్నాడు. నన్ను నువ్వు ఆశీర్వదిస్తే ఇప్పుడు అంటున్నాడు ప్రభు అంటున్నాడు, ఆయన నీ పేరేమని అడగగా యాకోబు అని చెప్పాను. యాకోబు అనగా మోసగాడు, నిజమే. కానీ ఇటువంటి వ్యక్తిని దేవుడు దీవిస్తున్నాడు. నీ పేరేం పేరంటే యాకోబు. అప్పుడు ఆయన నీవు దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి గనక ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, ఇశ్రాయేలే. ఒకవేళ మనుషులంతా నిన్ను ఇంకా అదే చూపుతో చూడొచ్చు, తక్కువానిగా, మోసగాడిగా, బలహీనుడిగా. కానీ దేవుడు ఏమంటున్నాడంటే యాకోబుని ఇశ్రాయేలుగా మారుస్తున్నాడు. నీ జీవితాన్ని మార్చగల దేవుని చేతిలో నీ జీవితాన్ని పెట్టాలా, ఆయన దగ్గర పెనుగులాడాలి, ఆయన దగ్గర కన్నీరు కారవాలి. అవును, నీ పేరు ఏం పేరంటే తన స్థితినే చెబుతున్నాడు. అప్పుడప్పుడు మన స్థితిని, మన పరిస్థితిని, మన బలహీనతను, మనం ఉన్న స్థితినే చెప్పాలా. ఇక్కడ యాకోబు పేరు అదే కాబట్టి యాకోబైనా చెప్తున్నాడు, మోసగాడనే. అవును, నేను నా బలహీనత ఇది, నా పొరపాట్లు ఇవి, నా జీవితం ఇది. అప్పుడప్పుడు మనం దేవుని దగ్గర కూడా దాచిపెడతా ఉంటాం, దేవుని దగ్గర కూడా సరిగా చెప్పం, బొంకుతాం, అబద్ధం ఆడతాం. కానీ ఇక్కడ చూస్తే యాకోబు అంటున్నాడు, నీ పేరేం పేరు అనగా యాకోబు. అప్పుడు అంటున్నాడు, దేవునితో మనుషులతో పోరాడి గెలిచితివి గనక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు అనబడదు. ఎంత అద్భుతమైన కార్యం. ఇక నీ పాత జీవితం ఉండదిగా. ఇక మోసగాడు అనే పేరు పెట్టి పిలవరు నిన్ను, ఇశ్రాయేల్ దేశముగా నువ్వు మారుతున్నావు. అవును ప్రియులారా, మన జీవితాన్ని రాత్రిలో ఒక క్షణములో మార్చగల సజీవ దేవుడు మనకున్నాడు. ఆయన ఇంకా యాకోబు దేవుడనే పిలుచుకుంటున్నాడు. మోసగాళ్ళకు దేవుడా? కాదు. తన మోసపూరితమైన తన జీవితాన్ని, మోసపోయిన తన జీవితాన్ని, బలహీనమైన తన జీవితాన్ని, అదే పేరు కలిగిన తన జీవితాన్ని రాత్రి పెనుగులాడి ప్రార్థించటము ద్వారా తను ఏమంటున్నా అంటే, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు. అవును ప్రియులారా, ఇక మీదట నువ్వు బలహీనుడు కావు, ఇక మీదట నువ్వు రోగివి కావు, ఇక మీదట అప్పులు అలాగే ఉండవు, ఆర్థిక సమస్యలు అలాగే ఉండవు, ఉద్యోగ సమస్య, కుటుంబ సమస్య, పిల్లలు, ఇంట్లో అనేక రకాల సమస్యలు నిన్ను వెంటాడుతూ ఉండవచ్చు. బట్ వాళ్ళందరినీ పంపించేసేసి తను ఒంటిగా ఉండి తను దేవునితో పెనుగులాడుతున్నాడు, కన్నీరు విడుస్తున్నాడు, బతిమాలుతున్నాడు. అందుకే ఇందాక చెప్పానే, మనం పోరాడి దీవించబడాల. పోరాడుతున్నాడు. తెల్లవారి లోపల అంటున్నాడు, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ నేను నిన్ను వదిలిపెట్టా. ఈ 24 సంవత్సరంలో మన జీవితం కూడా అలాగే ఉండాల. ప్రభా, నీవు నన్ను ఆశీర్వదించితే కానీ, నన్ను దీవిస్తే కానీ, ఈ ఉద్యోగం ఇచ్చి, ఈ కుటుంబాన్ని ఇచ్చి, ఈ పిల్లలు ఇచ్చి, ఈ యొక్క ఇల్లు నాయన నాకు సాయం చేసి, ఈ మినిస్ట్రీలో ప్రభా నా జీవితంలో ఇది చేసి నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను వదిలిపెట్టను. ఎంత చక్కటి కమిట్మెంట్, ఎంత చక్కటి పట్టుదలండి. అందుకే మగసిరి కలవాడట, కన్నీరు విడిచినట, దూత దగ్గర బతిమాలి జయమొందినట్టుగా బైబిల్లో చూస్తున్నాము. యాకోబు యొక్క జీవితం ఇక యాకోబులాగా లేదండి. యాకోబు యొక్క జీవితాన్ని దేవుడు పూర్తిగా మార్చేసినట్లుగా చూస్తున్నాం. ఇక మీదట నీ పేరు అలా కనబడదు, నీ జీవితం అలాగుండదు, నీ బ్రతుకు అలాగుండదు. ఏశావుకి భయపడుతున్నాడు, కానీ దేవుని ముఖాముఖిగా చూస్తున్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, ఇక నీ పేరు అలాగుండదను, నీ పేరేంటని ప్రభుని అడుగుతున్నాడు. అందుకని నీవు ఎందు నిమిత్తం నా పేరు అడుగుతీవి? అక్కడ అతను ఆశీర్వదించను. యాకోబు అంటాడు, నేను ముఖాముఖిగా దేవుని చూచి అయినను నా ప్రాణము దక్కినది. ఆ స్థలమునకు పెనీయేలు అని పేరు పెట్టును. దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తున్నాడంట. నరుణ్ణి దూత అనుంది, నరుడనుంది. ఆ నరుడు, ఆ దూత ఎవరో కారు. ఆ నరుణ్ణి చూస్తే ఎవరిని చూసినట్టంట? దేవుణ్ణి చూసినట్టంట. అనగా క్రీస్తు యేసు నరుణ్ణి చూస్తే ఎవరిని చూసినట్టు? దేవుణ్ణి చూసినట్టు. అందుకే ఫిలిప్పుతో అంటున్నాడు, నన్ను చూచిన వాడు తండ్రిని చూస్తున్నాడు. తండ్రిని కనపరచమని ఎలా చెబుతున్నావు? తండ్రి నేను ఏకమై ఉన్నాం. ఇక్కడ అప్పుడు అంటున్నాడు, అయినను నా ప్రాణము దక్కినది. దేవుని చూచేవాడు బ్రతకలేడు. అయినను దేవుని చూచి అయినను నా ప్రాణం దక్కినదని ఆ స్థలమునకు పెనీయేలని పేరు పెట్టును. ఇప్పుడు సూర్యోదయమైందంట. తొడగుంటుచు నడుచుకుంటూ వెళ్ళెను. ఎంత చక్కటి మాట ప్రియులరా. అక్కడ అతన్ని ఆశీర్వదించెను. దేవుడు అతన్ని దీవించాడంట. ఈ యొక్క లైవ్ చూస్తున్న నీ జీవితంలో ఈ సంవత్సరం ప్రభు నిన్ను దీవించునుగాక. ఇక మీదట దేవుడు ఇది మొదలుకొని నిన్ను దీవించునుగాక. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దేవుడు దీవించినట్లుగా నీ ప్రతి శాపము, పాపము, బలహీనత, దోషము, అపరాధము, అనేక సంవత్సరాలు నిన్ను పట్టి పీడిస్తున్న ప్రతి పేదరికం యేసునామములో తొలగిపోనుగాక. ప్రతి చీకటి కట్లు తెగిపోనుగాక. అవును, మనుషులతోనూ దేవునితోనూ పోరాడి జయం పొందుతున్నాడు. ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో కూడా ప్రభు అన్ని విషయాలు కూడా నీ పోరాటాలు ఏమైతున్నాయో ఆ పోరాటాలన్నీ తీసివేసి ప్రభు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక.